చివరికి మీ ఇంట్లో పందులు కూడా ఉన్నాయని అడిగిందా? కోళ్ళు కూడా ఉన్నాయని ఒక కాలం ఉందా? మన ఇంట్లో ఉండే పందులు కోళ్ళ గురించి కూడా ఒక కాలం పెట్టిండు. రాస్తే ఉంటాయి, తెల్లారు కోసుక తింటే పోతాయి. వాటి కోసం కూడా 4 పేజీల వివరాలు సేకరించిండు కదా. ఒక్క లైన్లో మీ ఇంట్లో మీ బిడ్డ ఎవరన్నా తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసుకున్నారా? చేసుకుంటే వివరాలేంది, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎట్లా బతుకుతున్నారో ఒక్క కాలం పెడితే 12 గంటల 1569 మంది వివరాలు సేకరించగలుగుతుండే కదా. ఎందుకు సేకరించలేదు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అని నేను అడుగుతున్నా. అంటే అమరవీరులు అంటే ఇంత చిన్న చూపు. ఆయన ఇంకో మాట కూడా చెప్పిండు, హైదరాబాద్లో ప్రపంచమంతా అబ్బురపడే విధంగా, ఆకాశం వైపు తలెత్తి చూసే విధంగా అమరవీరుల స్తూపం కడతా అన్నాడు. ఇవాళటి వరకు తట్ట మట్టి కూడా తీయలే. ఆయన మాత్రం చౌరస్తల 10 ఎకరాల 1000 కోట్లు పెట్టి 150 గదుల గడి నిర్మించుకున్నాడా. ఆయన బాత్రూమ్ కు బుల్లెట్ ప్రూఫ్ అద్దాలు పెట్టుకున్నాడా. ఎవరికైనా కారుకు చూసినాం బుల్లెట్ ప్రూఫ్ అద్దాలు, ఇంటి కిటికీలకు చూసినాం ఎవడన్నా బయట నుంచి కాలుస్తాడని బుల్లెట్ ప్రూఫ్ అద్దాలు. బాత్రూంలో ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చిందా అంటే బిడ్డతోనో కొడుకుతోనో ప్రమాదం ఉందనే కదా. బాత్రూంలో ఉన్నప్పుడు కొడుకు బిడ్డనో లోపలంగా కాలుస్తే సస్తా అని భయం. ఆయనకు మాత్రం సావు భయం ఉంది. ఆయన బాత్రూంకు బుల్లెట్ ప్రూఫ్ అద్దాలు ఉండాలి. కానీ రోడ్ల మీద చచ్చిపోతున్న రైతుల గురించి మాత్రం ఆయనకు ఒక్క క్షణం కూడా పట్టిలేదు. ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రం వచ్చినాక దాదాపుగా 5,000 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు గిట్టుబాటు ధర లేక. ఇవాళ 5,000 మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే దేశంలోనే రైతు ఆత్మహత్యల మన రాష్ట్రం ముందుంది. ఇవాళ రైతుల చావుల కారణమైనోడు, అమరవీరుల బతుకులు మొత్తం బుగ్గిపాలు అవ్వడానికి అయినోడు, నిరుద్యోగ యువతకు నౌకర్లు ఇయ్యనోడు, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇయ్యనోడు, పేదోళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వనోడు, దళితులకు 3 ఎకరాల భూమి ఇవ్వనోడు, గిరిజనులకు 12% రిజర్వేషన్ ఇవ్వనోడు, మైనార్టీలకు 12% రిజర్వేషన్ ఇవ్వనోడు, KG to PG ఉచిత నిర్బంధ విద్య ఇవ్వనోడు, ఇంటికో ఉద్యోగం ఇయ్యనోని ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? ఎన్ని మీటర్ల లోతున బొంద పెట్టాలి? 100 మీటర్ల గోతి తీసి బొంద పెట్టాలి. సరేనా? మరి
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.